రాక్షస పారంపర్యం.
మరి అర్ధకామాలే ప్రధానం అనుకున్నారు కదా, అలా కుదరదు కదా. అర్ధకామాలు అప్రధానం కదా, అనవసరం లేదు, అప్రధానం. నీకు ఒక మామిడి, రామకృష్ణ పరమహంస అంటారు, నాయన నీకు మామిడి పండు ప్రసాదం ఇచ్చాం, ఏం చేస్తావు? అదేంటి స్వామి మీరు ఇస్తే ప్రసాదం పారేస్తానా, నేను శుభ్రంగా తినేస్తాను. పైన తొక్క టెంకతో సహా తినేసేవా? అదేమిటి స్వామి అవి ఎవరైనా తింటారా? పండు తింటాం, అనవసరమైనవి పడేసాం. నాకు మామిడి పండు కావాలి, తొక్క లోపల టెంక లేకుండా సృష్టించండి మీరు. ఏమా ఏ శాస్త్రజ్ఞుడు సృష్టించలేడు, ఏ సృష్టిలోనూ అది సాధ్యం కాదు. ఈశ్వర సృష్టిలో కూడా వాటితో కలిసే ఉంది. అర్థమైందా? అంటే ఇప్పుడు మరి ఆ పైన తొక్క లేకుండా లోపల బీజం లేకుండా ఎలా సృష్టిస్తావు అసలు? సృష్టించలేవు, ఏ ఫలాన్ని సృష్టించలేవు. అలా అబీజ ఫలమైనది ఒక అరటి పండే, దానికి కూడా తొక్క తప్పదు. మరి భోగాన్ని అనుభవించాలి అంటే ఏది ప్రధానమో ఏది అప్రధానమో తెలుసుకోవాలి. దాని దృష్ట్యానే నువ్వు భోగాన్ని అనుభవించాలి. అప్పుడు నీకు కర్మభ్రష్టత్వం, భక్తిలో భ్రష్టత్వం, యోగంలో భ్రష్టత్వం, జ్ఞానంలో భ్రష్టత్వం అనే నాలుగు భ్రష్టత్వాలని నువ్వు దూరం చేసుకోవచ్చు. ఈ నాలుగు ఇవాళ మీకు ప్రపంచంలో కనబడుతూ ఉన్నాయి. కర్మభ్రష్టత్వం కనబడుతుంది, భక్తిలోనూ భ్రష్టత్వం కనబడుతుంది, యోగంలోనూ భ్రష్టత్వం కనబడుతుంది, జ్ఞానంలోనూ భ్రష్టత్వం కనబడుతుంది. మరి ఆ భ్రష్టత్వానికి ఈశ్వరుడు కారణమని చెప్పగలమా? చెప్పలేం కదా. నీ అధర్మాచరణ, నీ దుశ్చర్య దానికి కారణమవుతుంది. నిన్నెవరు ఈ ప్రపంచంలో నీ తల్లిదండ్రులు కానీ, నీకు విద్య నేర్పిన గురువులు కానీ, ఈ సమాజం కానీ, నాయనా నువ్వు భ్రష్టుడు అయిపోని ఎవరైనా ఆశీర్వదించారా నన్ను? మరి నేను నేను భ్రష్టత చెందడానికి మరొకరు కారణమని చెప్పడానికి అవకాశం లేదుగా. పోనీ ఏ శాస్త్రమైనా నీకు ఆ భ్రష్టత్వాన్ని చే అందుకోమని చెప్పిందా? భ్రష్టత్వాన్ని అందుకోగలిగే శాస్త్రం ఒకటి చెప్పండి. అదే లేదుగా. సరే, మీ ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
కావాల్సినవన్నీ సముపార్జించి తెచ్చిపెట్టుకున్నావుగా, కొద్దిగా విషం పెట్టరా?
లేదు,
ఏ
ఏ ఇంట్లో ఉండదు.
ఏ ఇంట్లోనూ లేదుగా. మీరు ఈ ప్రశ్న ఎవరిని అడిగినా మా ఇంట్లో విషం ఎందుకు ఉంటుందండి అన్నాడు. అంటే అర్థం ఏంటి మరి? విషం భోగానికి పనికిరాదా అనేగా? విషం పెట్టుకోలేదు అంతేనా కాదా? మరి సమాజంలో సృష్టిలో లభించేటటువంటి వ్యసనపూరితమైనవన్నీ విషం కాదా? అంటే దాన్ని విషంగా మనం చూడకపోవడం మన అవివేకం కాదా? దాన్ని భోగంగా చూడటం తప్పు కదా. కాబట్టి వివేకాన్ని సరిచేసుకోకుండా, దృష్టిని సరిచేసుకోకుండా సృష్టిని సరిచేసుకునే ప్రయత్నం ఎప్పటికీ ఫలించదు.
కాబట్టి దృష్టిని సరి చేసుకోవడమే యోగం. ఆ యోగం నుంచే జ్ఞానం. కాబట్టి మానవుడు ఎప్పటికైనా ఆ స్థితిని సంపాదించవలసింది, శాస్త్రాన్ని అనుసరించి, పెద్దలను అనుసరించి.
అయితే స్వామి, ఈ భోగాలు యోగాలు వీటంటే సామాన్యులకి మనకు ఓకే అర్థం కాదు. కొంతమంది ధర్మ తెలుసో తెలియకో చేస్తూ ఉంటారు. కానీ చాలామంది మహాయోగులమని చెప్పుకొని మీడియాలో పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్దవి ఇస్తూ ఉండి కొంతకాలం బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్నట్టుండి ఏదో ఒక రకంగా వాళ్ళ మీద ఈ భోగత్వం పైన ఏదో ఒక నూసులు వినటం అనేది మనకు సహజంగానే జరుగుతుంది. ఒక యోగత్వ స్థితికి పొందినటువంటి వ్యక్తి భోగం వైపు ఎందుకు చూస్తున్నాడు? అది అంటే సాధనలో జరిగిన తప్పిదమా? అంటే కొంతమంది చెబుతారు, కొంతమంది kundalini అవేకనింగ్ అయినప్పుడు సరిగ్గా తెలియక ఈ అరిషడ్ వర్గాల్లో పడిపోతారని, లేకపోతే గురువు కరెక్ట్గా గైడ్లైన్స్ లేనప్పుడు అరిషడ్ వర్గాల్లో పడతారని, ఇలా అనేక సంఘర్షణలు ఉన్నాయి. దీనికి సనాతన ధర్మం ఏమి చెప్పింది? ఎందుకు యోగి భోగిగా మారుతున్నాడు?
వంద మంది విద్య నేర్చుకుంటే నేరస్తులు ఎంతమంది ఉన్నారు? వంద మంది యూనివర్సిటీలో విద్య నేర్చుకున్నారు, దాంట్లో ఎంతమంది నేరస్తులు అవుతున్నారు?
చెప్పలేం,
మన దగ్గర ఏమి సమాధానం కూడా లేదు. అంటే ఇప్పుడు యూనివర్సిటీ నేరస్తులను తయారు చేస్తుందని చెప్పవచ్చా?
లేదు,
చెప్పడానికి లేదుగా. అని చెప్తే యూనివర్సిటీలు మూసేయాలి. యూనివర్సిటీలు మూసేస్తే నేరస్తులు లేకుండా ఉంటారా?
ఇంకా పెరుగుతారు.
మరి సంస్కరణ అనేది ఆపడానికి వీలు కాదు, ఆచరణ అనేది ఆపడానికి వీలు కాదు. కానీ ఆచరణ అనేది ఆచరంతి ఇది ఆచార్య, అటువంటి గురువునే ఆశ్రయించాలి అని సనాతన ధర్మం చెప్పింది. అంటే తాను ఆచరిస్తూ ఇతరుల చేత ఆచరింపచేస్తూ వాళ్ళని తరింపచేసేవాడు. అందుకని ఆచార్యపీఠం మీద అందరూ ఎవరికి వాళ్ళు కూర్చోవడం అనేది శాస్త్రం ఒప్పదు. ఆ ఆచార్యపీఠం ఒక పరంపరానుగతంగా నీకు ఆ ఆచార్యులైనటువంటి వాడు ఇచ్చేది, ఇవ్వబడాలి. ఇవ్వబడాలి అంటే ఆ స్థితిని నువ్వు సాధించాలి, ఆ వివేకాన్ని పొందాలి. ఒకసారి జ్ఞానం వచ్చిన తర్వాత అజ్ఞానంతో జీవించడానికి అవకాశం లేదు. ఎలాగంటే ఒకసారి సన్యసించేసావు, పునః నేను పెళ్లి చేసుకుంటానండి అన్నావు, అనవచ్చా?
అలాంటి వాళ్ళు ఉన్నారు కదా, అనకూడదు, నీ సన్యాసం మీద గ్రిప్ లేదు.
అనవచ్చా అసలు? అంటే అర్థం ఏంటి అంటే నువ్వు సిద్ధం అవ్వకుండానే దాన్ని పొందడానికి ప్రయత్నం చేసావు. అంటే తగిన అర్హత లేకుండానే, తగిన జీవన విధానం లేకుండానే, తగిన పరిణామం లేకుండానే, ఎట్లా అయితే మామిడి పండ్లు పండకుండానే మనం ఏం చేస్తున్నాము, కాయలుగా తెచ్చి మందు వేసి పండించేసి పైన పసుపు రంగు వస్తుంది కానీ లోపల మాత్రం అంతా పుల్లగానే ఉంది. మరి ఇప్పుడు దాన్ని కూడా మామిడి పండు అనే మనం కొనుక్కుంటున్నాం కదా. ఇదెంత అజ్ఞానమో అది కూడా అంతే అజ్ఞానం. కాబట్టి ఏ భ్రష్టత్వానికైనా కారణం ఏమిటి? మోహమే. ఆ మోహానికి కారణం అజ్ఞానమే. అంటే మానవ జీవితం అంతా అజ్ఞానం, మోహం, బంధం, దుఃఖం. ఈ నాలుగు మానవ జీవితాన్ని శాసిస్తే మరి అప్పుడు ఆ జీవితానికి పరిష్కారం జ్ఞానమే. అజ్ఞానం తొలగాలంటే జ్ఞానం వల్లే సాధ్యమవుతుంది. మోహం తొలగాలంటే జ్ఞానం వల్లే సాధ్యమవుతుంది. బంధం తొలగాలంటే జ్ఞానం వల్లే సాధ్యమవుతుంది. దుఃఖం తొలగాలంటే జ్ఞానం వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి నీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కారం మాస్టర్ కీ ఒకటే,
ఇవి అజ్ఞానము ఏవైతే మనం చెప్పుకున్నామో వీటి వీటి వల్ల ప్రకటమయ్యేది కామక్రోధ లోభ మదమాత్సర్యాల ద్వారా, అరిషడ్ వర్గాల ద్వారా వ్యక్తమవుతాయి.
అరిషడ్ వర్గాలు. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మానవ జీవితంలో ఉన్న మనస్సు ఒకటే, అంతేగా. ఆరు మనస్సులు లేవుగా నీకు. అరిషడ్ వర్గాలు ఆరని చెప్పాం కానీ కానీ మనసు ఒకటే కదా.
అంతే కదా.
అంటే ఈ ఆరింట్లో ఎక్కడి నుంచి ప్రారంభిస్తుంది మనసు?
ఎక్కడి నుంచి అంటే ఏ భావన నీలో ప్రేరితమైతే అదే.
అంటే కామంతో ప్రారంభించి క్రోధానికి వస్తావా, లేదంటే మత్సరం, కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలలో మాత్సర్యం ఆరవది, మాత్సర్యంతో ప్రారంభించి క్రోధానికి వస్తావా?
ఎటు నుంచి ఏ స్విచ్ ఏది ఎప్పుడైనా వేయచ్చు.
అంటే ఎటు నుంచి ఎటైనా రావడానికి ఆ ఆరు ఉద్వేగాలలో అవకాశం ఉంది.
అవును,
అయితే భగవంతుడు ఏం చెప్పాడంటే, నాయన దీనికి కామరూప దురాసదం అని ఒక పేరు పెట్టాడు. వీటన్నిటికీ కామమే తొలిమెట్టు. ముఖద్వారం ఏదయ్యా అంటే కామమే.
కామం.
కాబట్టి కర్మయోగం ఆచరించకుండా, అంటే నిష్కామంగా కర్మయోగం నీకు ఆచరించకుండా నువ్వు అరిషడ్ వర్గాలను గెలవగలుగుతావా? గెలవలేవు. అసలు నేను గెలవాలని అనుకోవట్లేదు కదండి. ఎందుకని?
ఆ జ్ఞానం లేదు కాబట్టి.
అసలు అరిషడ్ వర్గాలు నాకు సుఖం కదా, నేను ఎందుకు గెలవాలనుకుంటాను? దుఃఖం అయితే నేను గెలవాలనుకుంటాను. ఎవడైనా దుఃఖాన్ని పోగొట్టుకోవాలనుకుంటాడు కానీ సుఖాన్ని వదలాలని అనుకుంటున్నాడా?
లేదు.
అనుకోవడం లేదుగా. అర్థమైందా ఇప్పుడు మీకు? ఆ అరిషడ్ వర్గాలని అరిషడ్ వర్గాలుగా చూడాలి ఇప్పుడు మనం.
ఎందుకనే అవి జ్ఞానరత్నాపహారకం కాబట్టి అవి అరిషడ్ వర్గాలు, అరిషడ్ వర్గాలు. కానీ మనం అసలు ఇప్పుడు జ్ఞాన ప్రధానంగా జీవించడం లేదు, అజ్ఞాన ప్రధానం అవివేక ప్రధానంగా జీవించాం. అప్పుడు ఆ ఆరు మనకి మిత్రులు కదా, శత్రువులు ఎందుకు అవుతాయి? నేను ఎందుకు వదిలిపెడతాను? అవి నా పక్కనుంటేనే కదా నాకు అసలు సుఖం లభించేది అని వాటితో మనం బంధాన్ని సంబంధాన్ని బాగా పెంచుకున్నాం, రోజు ఆహ్వానించాం.
అవును.
నరకద్వారం రోజు తెరిస్తే నీకు సుఖం లభిస్తుందా, దుఃఖం లభిస్తుందా?